హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను ఒక మంచి fish gravy masala curry prepare చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేశానో, ఏ ఫిష్తో ప్రిపేర్ చేశానో చూపిస్తాను. కమాన్ రెడ్డి, let's go. So దీనికి గాను నేను రూప్ చంద్ ఫిష్, అదే పాంఫ్రెట్ అంటారండి, చందువా అని కూడా అంటారు తెలుగులో. 2 kgs fish తీసుకొచ్చాను. మంచిగా ముక్కలు క్లీన్ చేసి ఇచ్చారు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా 2-3 సార్లు ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోండి, శుభ్రంగా కడుక్కోండి. తర్వాత దీంట్లో మనం గల్లుప్పు, అదే రాక్ సాల్ట్ అంటాం కదా, అది ప్లస్ పసుపు కూడా వేసుకొని ముక్కలకి బాగా పట్టించి రుద్దుతూ 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. దీంట్లో ఉన్న నీసు వాసన అంతా పోయి ఫ్రెష్గా ఉంటాయి పీసెస్. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్, వెల్లుల్లి కలిపి గ్రైండ్ చేసి పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి గాను నేను ఈరోజు మట్టి కుండ తీసుకున్నానండి. ఒక 4 గరిటెలు నూనె వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఇవి దోరగా వేగుతుండగా దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసాను కొంచెం. అలాగే 1 table spoon ginger garlic paste కూడా వేసి బాగా దోరగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, గార్లిక్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇప్పుడు మసాలాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా గ్రేవీ పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను, డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసుకొని ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా మసాలాలన్నీ అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకోవాలి. దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఫిష్ బాయిల్ అవటానికి కాదు మనం వాటర్ పోసుకోవాలండి. మనకు ఉన్న పీసెస్ని బట్టి మనం వాటర్ పోసుకొని ఈ గ్రేవీని బాగా ఉడకనివ్వాలి ఒక 10 మినిట్స్. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా బుడగలు వచ్చేటప్పుడు మనం ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ 1 by 1 దీంట్లో వేసుకొని చక్కగా 1 by 1 వేసుకోండి, ఒకదానికొకటి ఓవర్లాప్ అవ్వకుండా. అందుకే ఫిష్ కర్రీకి ఎప్పుడు వెడల్పాటి దాకలు తీసుకోవాలండి. సో ముక్కలు 1 by 1 చక్కగా పేర్చుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హైలో పెట్టేసుకుంటే మనకి చక్కగా కర్రీ తొందరగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టకూడదు, ఎందుకంటే సిమ్లో పెడితే మళ్ళీ ముక్క పాడవుతుందండి. సో ఇప్పుడు బాయిల్ అయ్యేటప్పుడు మధ్యలో ఒకసారి గరిటె పెట్టకూడదు. ఫిష్ కర్రీ ఎప్పుడు అటు ఇటు పట్టుకొని నాప్కిన్స్ తోటి ఊరికే కుండ మాత్రమే కదుపుకోవాలి. అలా కదుపుకొని మీకు ఆయిల్ బయటకు చుట్టూతా బయటకు వస్తుంది చూడండి, అంటే ఏంటి, ఫిష్ బాయిల్ అవుతుందని అర్థం. అది ఉడికిపోగానే బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఫైనల్గా ఇంకొకసారి గరం మసాలాతో గార్నిష్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మొత్తం ఒకసారి సెట్ చేసుకొని టేస్ట్ అంతా చెక్ చేసుకోండి. సో ఎప్పుడైతే మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చిందో ఫిష్ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా టేస్టీగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.